హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మీరు చూస్తున్నది మన యొక్క మొదటి బిట్ అండి. సో దీనిపైన ఇప్పటి వరకు మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్స్ కనుక చూసుకున్నట్లయితే మొదటి నుంచి ఇప్పటి వరకు పదకొండు స్ప్రేలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో అందులో చివరి మూడు స్ప్రేయింగ్లు అయితే మీకు తె- తెలుపుతాను. సో మొదటి నుంచి నేను వాడినటువంటి స్ప్రేయింగ్స్ కావాలంటే మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళైతే చూసుకోవచ్చండి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము దగ్గర దగ్గర ఎగ్జాక్ట్గా ఒక పదమూడు పద్నాలుగు రోజుల క్రితము సూపర్ ఆర్డిఎక్స్ కొట్టడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క డెలిగేట్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సూపర్ ఆర్డిఎక్స్ కొట్టిన తర్వాత ఐదు నుంచి ఆరో రోజు మ- మధ్యలో మనము డెలిగేటు, అదేవిధంగా అట్టారా, థయోమెథాక్సిమ్ అట్టారా మరియు క్రాప్ మ్యాక్స్ కలుపుకోవడం జరిగింది. దాని తర్వాత ఎగ్జాక్ట్గా సిక్స్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ లానోవో ప్లస్ దానికి ప్రిమ్హారస్, మునరా వారి ప్రిమ్హారస్, అదేవిధంగా ఏరియస్ కంపెనీ వారి మెరినో, ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ త్రీ స్ప్రేయింగ్స్లో తోట అయితే చాలా అద్భుతంగా రావడం జరిగింది. అదేవిధంగా మంచి కాపు కనబడతా ఉంది, తోట పైన చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది. సో నో తోట కనుక చూసుకున్న నీట్గా, చాలా నీట్గా అనేది మంచి ఎదుగుదల రావడం అయితే జరుగుతుందండి. సో లానోవో కొట్టి ఇవాళకి సెకండ్ డే, ఇంకా లానోవో ప్రభావం అయితే ఇంకా కనబడలేదు. సో ఇంకొక టూ డేస్ తర్వాత చూస్తే మనకు లానోవో ప్రభావం కూడా చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇంకా లానోవో రిజల్ట్ అయితే దీని మీద రాలేదండి. సో ఎగ్జాక్ట్గా టూ డేస్ మాత్రమే అవుతుంది. త్రీ డేస్ తర్వాత లానోవో రిజల్ట్ అయితే మనకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. సో తోట అయితే చాలా నీట్గా వస్తూ ఉంది, మంచి ఫ్లవరింగ్ తోటి చాలా అద్భుతంగా వస్తూ ఉందండి. సో బ్రహ్మాండమైనటువంటి కాపు పడుతూ మంచి చిక్కగా వస్తూ ఉంది. బట్ కొంచెం మబ్బు వాతావరణం అనేది చేస్తూ ఉంది. సో చూసుకోవచ్చు. సో ప్రజెంట్ ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. సో కొంచెం మబ్బు వాతావరణం కనబడతా ఉంది. ఈ మబ్బు వాతావరణం మనకు తగ్గిపోయినట్లయితే మంచి అద్భుతమైనటువంటి కాపు పడుతుందండి. సో మనం సూపర్ ఆర్డిఎక్స్ కొట్టిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి గ్రోత్ అయితే రావడం జరిగింది. దాని తర్వాత ఆ గ్రోత్ ప్లస్ ఫ్లవరింగ్ రావడం జరిగింది. ఆ ఫ్లవరింగ్ ఆపడానికి మనకు డెలిగేట్ కొట్టుకోవడం జరిగింది. సో డెలిగేట్, దాని తర్వాత మళ్ళీ అదేవిధంగా గ్రోత్ కంటిన్యూ ఉండి మళ్ళీ కాపు నిలవాలని చెప్పేసి లానోవో స్ప్రే చేసుకోవడం జరిగింది. రెండిట్లో కూడా మంచి న్యూట్రియన్స్ కలుపుకోవడం జరిగింది. ప్రిమ్హారస్ అనేది, మ్యారినో అనేది, క్రాప్ మ్యాక్స్ అనేది కలుపుకోవడం జరిగింది. సో ఎంత మంచిగా ఆర్గానిక్ కంటెంట్ అనేది మనం వాడతామో అంత మంచి న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా ఇస్తూ ఉండాలి. అదే తగ్గట్టుగా కెమికల్ కాంపోజిషన్ కూడా వాడుతూ ఉండాలి. సో మనం చెప్పినటువంటి ప్రతి దాంట్లో కూడా ఒక ఆర్గానిక్ వాడామంటే దాని తర్వాత వరుసగా రెండు కెమికల్స్ అనేవి క్లియర్ కట్గా మంచి చెప్పేటువంటి అవకాశం ఉంటుందండి. సో చూసుకోవచ్చు, తోట అయితే చాలా చక్కగా వస్తూ ఉంది, చాలా నీట్గా వస్తూ ఉంది, కాపు తోట వస్తూ ఉంది, మంచి గ్రోతింగ్తో పాటు చక్కటి పూత అనేది కనబడతా ఉంది, కాపు నిలుస్తా వస్తూ ఉందండి. సో ఈ యొక్క సూపర్ ఆర్డిఎక్స్, లానోవో అండ్ డెలిగేట్ ఖచ్చితంగా వాడుకోండి, చాలా అద్భుతంగా ఉంది.